Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి ఎప్పటికీ ఒకేలా కాకుండా ఈసారి కొత్తగా ఇలా ఇడ్లీ కుక్కర్లో పొటాటోస్ అండ్ చిక్కుడుకాయతో ఈ రెసిపీ చేయండి, అద్దరిపోతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు ఫ్రెష్ చిక్కుడుకాయ తీసుకున్నానండి. నేను ఆల్రెడీ కొన్ని ఇక్కడ చుంచుకున్నాను, మీకు చూపించడం కోసం ఇలా చుంచుతున్నానండి. వీటికి సైడ్స్కి నారలు తీసేయాలి ముందుగా. ఇలా నారలు తీసేసి ఇందులో ఇట్లా బ్లాక్ డాట్స్ ఉన్నా కానీ దీన్ని రిమూవ్ చేసేయండి. అలాగే ఇందులో పురుగులు ఉంటాయి, చూసి ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. మరీ చిన్న కాకుండా ఈ సైజులో కట్ చేసుకొని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడ మూడు పొటాటోస్ తీసుకున్నాను. వీటిని నీట్గా పీల్ అవుట్ చేసి నీట్గా కడిగి చిన్న చిన్నగా కాకుండా మరీ పెద్ద పెద్ద పీసెస్లో కాకుండా మిడిల్ సైజులో కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో పీసెస్లో కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ మనం ఇడ్లీ కుక్కర్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసుకున్న పొటాటోస్ వేసుకొని పొటాటో ముక్కలు మునిగే వరకు ఇందులో నీళ్ళు వేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ వేసుకొని దీని మీద ఇడ్లీ ప్లేట్ తీసుకొని మనం ముందే చుంచుకున్న చిక్కుడు చిక్కుడుకాయలను నీట్గా కడిగి ఇలా కుక్కర్లోకి తీసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లోకి, ఇడ్లీ పాత్రలోకి, ఓకే, ఇడ్లీ పాత్ర ప్లేట్లోకి ఈ విధంగా తీసుకొని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఒక్క పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోగా మరోవైపు కడాయి తీసుకొని ఇందులోకి కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, జీలకర్ర మెంతులు కలిపితే పావు టేబుల్ స్పూన్ వరకు కావాలి. అలా వేసుకొని ఒక్క దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా డ్రై కోకోనట్ వేసుకొని వీటిని వేంపుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి ఒక ఇలాచి, మూడు లవంగాలు, ఒక ఎనిమిది లేదా పది మిరియాలు వేసుకొని వీటిని కూడా కొద్దిగా వేంపుకొని ఇవన్నీ వేగాక ఇందులోకి కొద్దిగా షాజీరా, అలాగే కొద్దిగా గసగసాల, ఈ రెండు కలిపితే పావు టేబుల్ స్పూన్ వరకు అవ్వాలి. ఇవి వేసుకొని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే ఒక ఆనియన్ని ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని ఆనియన్స్ మీద మూత పెట్టి మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ చిక్కుడుకాయ అండ్ పొటాటో కూడా ఉడికేసింది. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుందాం. ఇలా నెమ్మదిగా తీసుకోవాలండి. ఇలా ఉడికిన చిక్కుడుకాయని పక్కకు తీసుకొని మనం ఆలుగడ్డలు కూడా ఉడికించుకున్నాం కదండి, ఈ ఆలుగడ్డలో ఉన్న వాటర్ని తీసేయాలి. ఇవి తీసేసాక చూడండి, మనకి ఇక్కడ ఆనియన్స్ లైట్గా గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఈ విధంగా వచ్చాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాక మనం ఉడికించుకున్న పొటాటో ముక్కల్ని వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకుంటూ ఒక రెండు లేదా మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ మెత్తగా ఉడికించుకోకూడదు, కొంచెం గట్టిగా ఉన్నప్పుడే తీసేయాలండి. ఇలాగే ఒక మూడు నిమిషాల తర్వాత మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకొని ఆలుగడ్డలు అండ్ చిక్కుడుకాయ ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ముందే వేంపుకున్న మసాలాలు ఇలా మిక్సర్ జార్లోకి వేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ధనియాలు ఉంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఆ మసాలాలతో పాటే ధనియాలు కూడా వేంపుకొని ఈ విధంగా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లా చేసుకున్నాక మనం ఫ్రై చేసుకున్న ఈ పొటాటో చిక్కుడు ముక్కలలో వేసుకోవాలి. ఈ గిట్లా పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకున్నాక ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అట్లనే ఒక చెంచా నిండా కారం వేసుకొని ఇంకొంచెం కారం వేసుకున్నాను. మీరు మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మరో ఐదు ఆరు నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోండి. ఆరు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక మూడు పండు టమాటాలను తీసుకొని ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని మంచిగా కలుపుకొని చక్కగా కలుపుకున్నాక దీని మీద మూత పెట్టి మరో ఐదు లేదా పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంటే మనకు టమాటాలు మంచి మెత్తగా ఉడికే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు టమాటాలు ఉడికాయా లేవా తెలిసిపోతుంది కదా. అప్పుడు ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశారంటే అద్దిరిపోయే రుచితో చిక్కుడుకాయ పొటాటో కర్రీ రెడీ అవుతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్. చూడండి, మనకు పొటాటోస్ కూడా మంచిగా మెత్తగా ఉడికాయి, వేడి వేడిగా ఉంది కాబట్టి నా చెయ్యి మంచిగా సుర్రుమని కాలుతుంది. ఇక చూడండి ఎంత మంచిగా ఉడికిందో ఆలుగడ్డ. ఇలా ఉడికాక మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే రుచితో కమ్మ కమ్మటి ఆలుగడ్డ చిక్కుడుకాయ కర్రీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దీనికి సైడ్ చారు ఉంటేనైతే దంచేయచ్చు. ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.